Guys, welcome to Shyamala Ravi channel. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు కెనడాలోని ఎడ్మంటన్లో హిందూ హెరిటేజ్ ఫెస్టివల్ జరిగిందండి. అక్కడికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో. పానీపూరి పెడతా ఉన్నారు వాళ్ళు. అక్కడ పెట్టేది అవసరం ఓపెన్ చేసి ఇది పులుసు పోసి పెట్టే కొద్దికి చూడండి అయిపోతూ ఉన్నాయి. వాళ్ళు వేసి వేసి గబగబా పెడతా ఉన్నారు అక్కడ. అది చూడండి, మే పెట్టడమే అయిపోవడం. మళ్ళీ వాళ్ళ ప్లేట్ క్లీన్ చేసి మళ్ళీ కొత్త ప్యాకెట్ ఎత్తుకొని మళ్ళీ ఓపెన్ చేసి వేసి పెడతా ఉన్నారు. అదిగోండి, ఆ ప్లేటు తీసేసి దాంట్లో కారిపోతుంది కదా మనం పోసే కొద్దికి పులుసు అంతా, అదంతా మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ ఎత్తుకొని ఒకరు హోల్డ్ చేసి పెడతా ఉంటే ఒకరు ఇది కూర సూ పులుసు సూప్ ఉంటుంది కదా, సూప్ పోసి పెడతా ఉన్నారు. చూడండి ఆమె అంత ఇదిగా అయిపోతుంది అనమాట. స్టాళ్ళు ఒక ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ స్టాల్ దాకా పెట్టారు. చాలా బాగుంది ఫుడ్. పూరి, తర్వాత పూరి శనగలతో చేశారు, శనగలు కుర్మాలాగా అది, తర్వాత పులిహోర లాగా, పెరుగన్నం, కర్డ్ రైసు, అట్లా చాలా సో మెనీ టైప్స్ పెట్టారనమాట. బాదం పాలు, కాఫీ వాళ్ళ కాఫీలు, బోండాలు, బజ్జీలు ఇట్లా చాలా పెట్టున్నారు. ఫుడ్ అంతా ఫ్రీగా ఉంటుంది కాబట్టి. ఇంకా జ్యూసెస్, కోకో కో ఇవి చూడండి, పీచు మిఠాయి. మనం చిన్నప్పుడు బొచ్చు మిఠాయి అనేవాళ్ళం కదా, అది ఎట్లా చేస్తారో చూడండి. ఆ మిషన్ దగ్గర ఇది స్టిక్ పెట్టేస్తారనమాట. పెట్టేస్తే అదే వచ్చేస్తుంది చూడండి రౌండ్గా. వాళ్ళు తిప్పే కొద్దికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుంది అనమాట. మనం చేసుకోవచ్చు. అక్కడ కలర్ కలర్లు ఉంటాయి పౌడర్లో, అది వేసేసి దాంతో చేయిస్తారు. ఇదిగోండి మన ఇండియన్ ఫ్లాగ్స్ కూడా ఉన్నాయి చూడండి. మన ఇండియన్ ఫుడ్ ఉండేటివి అక్కడ అట్లా పెట్టారనమాట. తర్వాత బుక్స్ కూడా అమ్ముతా ఉన్నారు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ వెహికల్స్, కార్లు, పిల్లలు ఆడుకుంటారు కదా రిమోట్ కార్లతో, అట్లాంటివి అనమాట. అంత ఆడుతా ఉన్నారు చూడండి పిల్లలు. ఇట్లా చక్రం లాగా తిప్పి తిరిగేటివి ఇవన్నీ ఉన్నాయి. స్పిన్ గేమ్స్ లాగా కూడా పెట్టున్నారు. స్పిన్ తిప్పామంటే అది ఎక్కడొచ్చి ఆగిపోతే అక్కడ మనకు ఒక గిఫ్ట్ కార్డ్ లాగా ఇస్తారనమాట. అది మళ్ళీ కాస్కోలో మనం తీసుకోవచ్చంట. ఇక్కడ యోగా లాగా పెట్టారు. ఇక్కడ రుద్రాక్ష మాలలు అమ్ముతా ఉన్నారు. ఇదిగోండి, కావాలంటే మనం స్వైప్ చేసి తీసుకోవచ్చు. అక్కడ స్కాన్ చేసేసామంటే సేల్ అంట, సేల్ అని పెట్టారు చూడండి. ఇదిగోండి సెవెన్ డాలర్స్. ఇలా చాలా పెట్టున్నారు, చాలా ఉన్నాయి. ఇక్కడ బెలూన్లు చూడండి, బెలూన్కి ఒక స్టిక్ లాగా వేసేసి క్లోజ్ చేసి ఇస్తున్నారు. పిల్లలు ఆడుకుంటారు కదా వాళ్ళకి.
ఎక్కడ చూసినా క్యూనే అండి. క్యూలో నిలబడి ఉన్నారనమాట. పీచు మిఠాయిల దగ్గర ఎక్కడైనా క్యూలోనే వెళ్తారు. మన ఇండియాలో లాగా తోసుకొని అట్టంటే అట్టు వెళ్ళరనమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా క్యూలోనే వెళ్తారు, క్యూలో తీసుకుంటారనమాట. డిసిప్లైన్గా ఫుడ్ ఇదండి, సాంబార్ రైస్ లాగా. మిర్చి చూడండి, చిల్లీస్ మజ్జిగలో నానబెడతాం కదా మనము, అవి మళ్ళీ ఆయిల్లో వేసి వేయించారు. చూడండి ఎంత బాగున్నాయో, ఎంతమంది ఉన్నారో చూడండి. వడ్డించేవాళ్ళు, జ్యూస్లు ఇచ్చేవాళ్ళు, ఫుడ్ ఇచ్చే ఫుడ్ పెట్టిస్తూ ఉంటారనమాట. ఎన్ని స్టాల్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. చాలామంది పరిచయం అయ్యారు, హిందీ వాళ్ళు కూడా మాట్లాడారు. తర్వాత మేజర్ సార్ కూడా మాట్లాడాడు. మేజర్ సార్తో మాట్లాడాను నేను, చాలా హ్యాపీ అండి. మేజర్ సార్ మాట్లాడి ఎనీ ప్రాబ్లం అన్నాడు. నో నో సార్ అన్నాను. నో ప్రాబ్లం, I'm good అంటే వెరీ గుడ్ అనేసి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you చెప్పి మళ్ళీ ఫోటో తీసుకొని పంపించాడు. ఫోటో ఒకటి తీసుకుంటాము అంటే తీసుకోమని దగ్గర నిలబడుకొని ఫోటో తీసుకొని మళ్ళీ వచ్చాను. చూడండి జనాలంతా తీసుకొని వచ్చి తినేవాళ్ళు తింటా ఉంటే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. మొత్తం చూసేవాళ్ళు ఏదన్నా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. అట్లా చాలా బాగుంది. టైంపాస్ బాగా అవుతుంది. తిరుగుతూ ఉంటే చూస్తూ ఉంటే ఇంకా చూద్దామని అంటే స్టాళ్ళు జనాలు బాగున్నారు. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, బాగున్నాయి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా. అది కూడా నేను నాకు వీడియో పెట్టాను, ఇంకా వీడియోస్ ఉన్నాయి పెడతా ఉంటాను చూడండి. ఎడ్మంటన్లో చాలా బాగుంది. సమ్మర్ అయితే ఇవంతా బాగుంటాయి ఒకేషన్స్ ఇక్కడ. మళ్ళీ వింటర్ అయితే ఇంట్లల్లోనే ఉండిపోతాం. ఇక్కడ చూడండి ఏమేమి పెట్టుండారు, ఈ ఫుడ్లంతా ఉన్నాయి ఇక్కడ. అవన్నీ ఉన్నాయని అక్కడ పెట్టేశారనమాట ముందుగానే వాళ్ళు. బోర్డు ప్రకారం పాప్కార్న్ పాప్కార్న్ పెట్టారు ఇక్కడ. పికిల్స్ లాగా అనమాట ఇవి. మనం ఒరుగులు చేస్తాం కదండి అవి ఇక్కడ అమ్ము.
మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇవి ఒరుగులు అంటాం కదా మనం ఇండియాలో, అవి అండి. అవి అమ్ముతూ ఉంటారు ఇక్కడ, శాంపుల్కి పెట్టుంటారు వాళ్ళు.